తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు సంబంధించి అయితే కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే పలు చోట్ల పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు అయితే పూర్తయింది. పలు చోట్ల ఈవీఎంలు కూడా ఓపెన్ చేసి అయితే కౌంటింగ్ అయితే స్టార్ట్ చేశారు. మనం చూసుకున్నట్లయితే ఎగ్జిట్ పోల్స్ ప్రకారమే తెలంగాణలో రిజల్ట్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, బీజేపీ ముందంజలో ఉన్న స్థానాలు చూసుకున్నట్లయితే కరీంనగర్లో బండి సంజయ్ అయితే ఆధిక్యంలో ఉన్నారు. మహబూబ్ నగర్లో డీకే అరుణ ముందంజలో ఉన్నారు. మహబూబ్ నగర్లో పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు పూర్తయి మొదటి రౌండ్ స్టార్ట్ అయింది. మొదటి రౌండ్ కూడా పూర్తయింది. మొదటి రౌండ్లో బీజేపీ అభ్యర్థి డీకే అరుణ ముందంజలో ఉన్నారు. ఇక మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఆదిలాబాద్లో బీజేపీ అభ్యర్థి నాగేష్ కూడా ముందంజలో ఉన్నారు. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ Khammam లో అయితే ముందంజలో ఉంది. Raghurama Reddy రామసాయం Raghurama Reddy అయితే అక్కడ ముందంజలో ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. సో మనం చూసినట్లయితే ఎగ్జిట్ పోల్స్ చూసినట్లయితే ముఖ్యంగా ఆరా మస్తాన్ సంబంధించి వాళ్ళ పోస్ట్ పోల్ సర్వే చూసినట్లయితే కాంగ్రెస్ గెలిచే స్థానాలు మనం చూసుకున్నట్లయితే Khammam, నల్గొండ, భువనగిరి, మహబూబాబాద్, వరంగల్, పెద్దపల్లి, నాగర్ కర్నూలు ఉన్నాయి. అలాగే బీజేపీ గెలిచే స్థానాలు మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, జహీరాబాద్, మహబూబ్ నగర్, మెదక్. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో ఎంఐఎం కూడా గెలిచే అవకాశం ఉందని చెప్పేసి అయితే సర్వేలని తెలిపాయి. సో దాని ప్రకారమే ప్రస్తుతం అయితే ట్రెండ్ అయితే కొనసాగుతుంది. మనం చూసుకున్నట్లయితే చాలా చోట్ల అయితే బీజేపీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. సో మనం కాంగ్రెస్ విషయానికి వస్తే Khammam లో మాత్రమే కాంగ్రెస్ ముందంజలో ఉంది. నల్గొండ, భువనగిరి, మహబూబాబాద్, వరంగల్, పెద్దపల్లి, నాగర్ కర్నూలుకు సంబంధించి మనకు సమాచారం ఇంకా అందాల్సి అయితే ఉంది.